హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి ఓన్లీ ఆకుకూరలతో pullagura ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఏవైనా ఆకుకూరలు తీసుకోవచ్చండి. నేను వచ్చేసి గోగాకు, తోటకూర, ఆనియన్, టమోటా తీసుకున్నాను, పచ్చిమిర్చి అన్నీ ఊరిక కుక్కర్లో పెట్టేసేది, ఏం తరిగేది ఏమి ఉండదండి. ఓన్లీ ఆనియన్, టమోటా, మిర్చి. గోగాకు లేని వాళ్ళు టమోటాలు ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను గోగాకు యాడ్ చేశాను కాబట్టి ఓన్లీ టూ టమోటాస్, పసుపు, సాల్ట్, ఒక పిచ్చ చింతపండు ఒకే ఒక చిన్న కొద్దిగా వేసినానండి. ఓ చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తున్నా. చింతపండు వేయకపోతే అస్సలు టేస్ట్ ఉండదండి, కొద్దిగా అంటే కొద్దిగా. ఇప్పుడు విజిల్స్ కూడా నేను వచ్చేసి త్రీ are four whistles రప్పిస్తున్నానండి. High flame కొద్దిగా పెట్టాను, మీడియం ఫ్లేమ్ అయితే ఒక త్రీ టూ చాలు. మొన్న ఆ విజిల్స్ వచ్చే లోపల నేను తెల్లవాయలు కూడా దంచి పెట్టుకున్నాను ఒక్క ముక్కిగా. చూడండి, విజిల్స్ అయిపోతానే ఊరిక పప్పు గుత్తితో అంతా ఎనిపేసుకోవాల. మన పప్పు ఎలా ఎనుపుకుంటామో సేమ్ అదే విధంగా ఎనుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు యాడ్ చేస్తున్నా. ఆయిల్ హీట్ చేసుకొని మన దగ్గర ఏమేమి ఉంటే అన్నీ టోటల్ యాడ్ చేసుకోవచ్చు. పప్పుకు మనం ఎట్లాగో అలాగే సేమ్ తెల్లవాయిలు, నేను శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అవి కూడా యాడ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుందని. ఒట్టిమిరపకాయ బాగా వేగిపోయినాక మనం వెనుపుకున్నాం కదండి కుక్కర్లో, విజిల్స్ అయిపోయినాక ఇది వచ్చేసి దాంట్లో వేసేసేయడమే అంతే. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే తిరువాత అంతా పట్టేస్తుంది. ఈజీ అండి, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. బలం కూడా అలాగే ఉంటుంది. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాం. రెడీ అయిపోయిందండి.